నమస్తే అంకుల్.
నమస్తే అమ్మా, నమస్తే. కూర్చో, చెప్పు తల్లి.
నిన్న బర్త్డే అయింది కదా అంకుల్, రాలేకపోయాను. వృద్ధాశ్రమం కోసం 3 lakhs check ఇస్తున్నాను, తీసుకోండి అంకుల్.
అవునా, thank you అమ్మా. Any how belated happy birthday అమ్మా.
Thank you sir.
మీరు ఇంతకీ ఏ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తారమ్మా? ఎప్పుడు పడితే అప్పుడు నాకు ఇంత డబ్బు తీసుకొచ్చి ఇస్తున్నారు.
అంకుల్ అది మాత్రం అడగకండి, అది నా పర్సనల్. వెళ్ళొస్తాను.
నమస్కారం అండి మేడం గారు. ఎక్కడికి వెళ్తుంది మేడం?
నాకు అర్జెంట్ వర్క్ ఉంది, బయటకు వెళ్తున్నాను. నీకు అవసరమా?
నా బండి మీద దించేయమంటారా? రండి కూర్చోండి మేడం, దించేస్తాం మేడం, రండి మేడం.
వద్దండి, నాకు వేరే అర్జెంట్ పని ఉంది, నేను బయటికి వెళ్ళాలి, నాకు అవసరం లేదు.
కొంచెం మీతో మాట్లాడాలండి.
ఏం మాట్లాడాలనుకుంటున్నావు?
కనీసం మీ ఫోన్ నెంబర్ అయినా ఇవ్వండి మేడం, ప్లీజ్ అండి మేడం.
9848.
సరే మేడం, బాయ్.
ఏ చూడదేరే మామ చూడదే, ఇది కాకపోతే ఇంకోటి. దునియాలో పోరీలు కరువైలా.
మర్చిపోలేకపోతున్నారా? ఇంకా అమ్మాయి మీద ప్రేమ కానీ ఇష్టం కానీ తగ్గట్లేదురా. మీకు తెలియదురా నా బాధ. నిజం చెప్తున్నా కదా, ఆమెను చూడకుండా కొన్ని గంటలైనా ఉంటానొచ్చు, మాట్లాడకుండా కొన్ని రోజులైనా ఉంటానొచ్చు, కానీ ఆమెను తలుచుకోకుండా ఒక్క క్షణమైనా ఉండలేకపోతున్నారా. తనంటే నాకు చాలా ఇష్టం రా.
అరే ఆమె గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు, ఇద్దావు.
ఆమెనే నా లైఫ్ అనుకున్నారా? ఆమె గురించి ఆలోచించడం మానేయమంటారేంట్రా? ఈ గుండెలో ఆమె గుడి కట్టుకున్నాను. ఈ గుండె ఆగిపోయినప్పుడే ఆమె ఆలోచన ఆగిపోతుంది. ఇంతకన్నా మీకేం చెప్పలేనురా.
అరే అభి, వీర్రా హీరో అంటే రోజుకో అందమైన అమ్మాయితో ఎంజాయ్ చేస్తాడు. నిన్న నైట్ కూడా ఒక అందమైన అమ్మాయితో ఎంజాయ్ చేశాడు. వీడికి ప్రేమ లేదు గీమ లేదు. ఒక్కోసారి అనిపిస్తారు వీడే కరెక్ట్ అనిపిస్తారా? మన నమ్మమని చెప్పేసి కూడా ఫోటో కూడా తీసుకొచ్చాడు, చూపించరా.
అర్పణ, అర్పణ,
ఏంటి మా ఇంటికి వచ్చా?
వద్దు, దండం
ఒరేయ్ అభిరామ్, నువ్వే పడరా నన్ను కొట్టడానికి? యూజ్లెస్ ఫెలో, చెత్త వెదవా. నీకు ఎవరు రైట్స్ ఇచ్చారా నన్ను కొట్టడానికి?
ఏంటే ఎవడెవడి దగ్గర పడుకుంటారు చిల్లర దానా? నేను నిన్ను ప్రాణం కంటే ప్రేమించానే, నా ప్రేమను నిరాకరించి ఇందరి దగ్గర పడుకుంటాను.
అవును అవును, నేను అందరి దగ్గర పడుకుంటున్నాను, అందుకే నీ ప్రేమను నిరాకరిస్తున్నాను. నేను ఒక వ్యభిచారిని, అందుకే నీ ప్రేమను ఒప్పుకోవట్లేదు. అభిరామ్,
నేను నీతో కలిసి నడవాలనుకున్నాను, ఎన్నో కలలు కన్నాను, నువ్వు నా బలం అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడే తెలిసింది నా బలహీనత కూడా నువ్వే అనుకున్నా.
ఒకవేళ నా హృదయంలో నిజంగా నీకు స్థానం ఇచ్చానంటే నా గుండె చప్పుడు ఆగే వరకు ఆ స్థానం నీకే సొంతమవుతుండే. కానీ నిన్ను మోసం చేయాల్సి వస్తుండే, ఎందుకంటే నేను వ్యభిచారిని.
అంటే అంటే నువ్వు వ్యభిచారం చేసింది నిజమేనన్నమాట.
అభిరామ్, నేను అన్ని విషయాలు చెప్తాను ఆగు, ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి. కానీ నేను నిన్ను ప్రేమించట్లేదు అభిరామ్.
అమ్మా, మీకు బ్లడ్ క్యాన్సర్ అమ్మా.
డాక్టర్ ఏంటి?
బ్లడ్ క్యాన్సర్ అమ్మా మీకు.
హలో అభిరామ్.
హలో అర్పణ, బాగున్నావా? గత 2 రోజుల నుంచి నీ ఫోన్ లేదు, ఏమైంది
నేను వెళ్ళాల్సిన టైం దగ్గరికి వచ్చింది, అందుకే చేయలేదు.
అసలు? ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఊరికే సరదాగా అన్నాను.
సరే చెప్పు మరి.
అభిరామ్, నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
నా జీవితంలో ఇలాంటి రోజు వస్తుంది అనుకోలేదు అర్పణ. నువ్వు నా జీవిత భాగస్వామి అవుతున్నప్పుడు చాలా సంతోషం ఉంది Arpana. I love you so much. Arpana, ఎంత పని చేసావు అర్పణ? అర్పణ ఎంత పని చేసావు అర్పణ? అర్పణ ఎంత పని చేసావు అర్పణ? అర్పణ మన పెళ్లి కోసమని చీర గాజులు పువ్వులు తీసుకొచ్చిన అర్పణ. అర్పణ లే అర్పణ, మన పెళ్లి చేసుకుందాం అర్పణ. అయ్యో అర్పణ, ఇందుకోసమని నువ్వు నన్ను రమ్మన్నది. అర్పణ లే అర్పణ, అర్పణ.
అభిరామ్, మొదట నీకు సారీ చెప్పాలి. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నా. ఒకరోజు నలతగా ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ అన్ని టెస్టులు చేసి క్యాన్సర్ ఉందని చెప్పాడు. మన పెళ్లి గురించి ఆపేశాను.
అభిరామ్, నా చిన్నప్పటి నుండి కంటి నిండా కన్నీళ్ళు, బ్రతుకంతా బాధలు. అందరి మేలు కోరిన మంచి తప్పవు ఈ బాధలు. నేను మంచిదాన్నో అవునో కాదో, మరణం మాత్రం ముందుగానే వచ్చింది. అభిరామ్, నేను 2 బాండ్లు రాశాను. ఒకటి అనాథాశ్రమంకి, నా దగ్గర ఉన్న 10 లక్షల్లో 7 లక్షలు పిల్లలకు, 3 లక్షలు నీకోసం. కారణం, నా అంతిమ సంస్కారం నీ చేతుల మీదుగా జరగాలి. అందుకే నీవు తెచ్చిన చీర, పూలు, పసుపు, కుంకుమ అన్నీ నువ్వే నాకు అలంకరించాలి. ఎందుకంటే మాటలతో పుట్టి మాటలతో పెరిగి మాట్లాడకుండా పోయేది కాదు ప్రేమంటే. మనసులో పుట్టి మరణం వరకు మన తోడుండేదే ప్రేమంటే అభిరామ్. మరు జన్మంటూ ఉంటే నేను నీకు భార్యగా పుడతాను. అందుకే అర్పణ వెడ్స్ అభిరామ్ అని నా చేయి మీద వేసుకున్నాను. నాది ప్రేమో అవునో కాదో తెలియదు, కానీ నీది మాత్రం నిజమైన ప్రేమ అభిరామ్. True love story.
ఈ సమాజం నీచంగా చూసే వ్యభిచారి కూడా దేవుడు ఒక సాధారణ స్త్రీగానే పుట్టిస్తాడు. కానీ ఆ స్త్రీని వ్యభిచారిగా మారేలా చేసింది మాత్రం పరిస్థితులు మాత్రమే. అందుకే నీకు నచ్చినా నచ్చకపోయినా భూమి మీద ఉన్న ప్రతి స్త్రీని గౌరవించాలి. ఎందుకంటే మనం నీచంగా చూసే ఒక స్త్రీ కూడా తల్లే కాబట్టి. ప్రేమకు వయసుతో సంబంధం లేదు. ఇది నిజమైన ప్రేమ కథ సినిమా.